Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్ ఉన్నాం. ఇది వచ్చేసి పదమూడు జూలై. ఇది చూడొచ్చు, ఈ వారం మార్కెట్ అయితే చాలా పడ్డలు అయితే వచ్చినాయి. ఈ పడ్డాలు చూస్తున్నా కదా, thirty five thousand each one వెళ్ళిందంటే డెబ్బై వేలు జత ఇవి.
ఇరవై ముప్పై ఎకరాలు తోట అంటే మొత్తం వరి మక్క అవి వేస్తారు. దీంట్లో
చూడొచ్చు, ముప్పై ఐదు వేలకి అయితే ఒక్కొక్కటి కొన్నారు వీళ్ళు. జత డెబ్బై వేలకైతే అయితే సేల్ అయిపోయింది.
ఏది లేదు, ఫ్యాన్ లేదు, ఏది.
చూసిన ఈ పడ్డాలు వచ్చేసి ఒక్కొక్కటి యాభై మూడు వేలు లెక్క చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి టోటల్ బల్క్లో వచ్చేసి రెండు లక్షల నలభై వేలకైతే అడుగుతున్నారు, కానీ ఇవ్వట్లేదు వీళ్ళు. చూడొచ్చు,
పళ్ళు పాల పళ్ళు ఒకటే ఉంది, రెండు వాళ్ళ మీద అన్ని పాల పళ్ళే ఉంది. అన్ని ఒకలే ఒకలే రావమ్మా.
ఈ దూడలు చూస్తున్నారుగా, మొత్తం వచ్చేసి పద్దెనిమిది ఉన్నాయి. దీనిలో ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే ఉన్నాయి. అండ్ దూడని బట్టి ఉన్నాయి. చూడొచ్చు, మొత్తం వచ్చేసి పద్దెనిమిది దూడలు ఇవి. ఎనిమిది వేల నుంచి పన్నెండు, పదమూడు, ఇరవై రెండు వరకు కూడా ఉన్నాయంట. అంటే క్వాలిటీ, రేట్, సైజుని బట్టి కూడా రేట్ ఫిక్స్ అవుతుంది, చూసుకోవచ్చు.
చూస్తున్నాగా తొమ్మిది దూడలు ఉన్నాయి, ఒక బర్రె ఉంది. ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి బర్రెలు అయితే చూడండి ఫస్ట్, దూడలు అయితే చూడండి. ఒక గేదె కూడా ఉంది దీనిలో వచ్చేసి. ఇది ఎర్రగడ్డ మార్కెట్లో ఇది. అన్న ఏం రేట్లు ఉన్నాయి అన్న పడ్డలు ఇవి?
ఈ పడ్డా యాభై ఐదుకి ఇద్దాం, ప్యూర్ ముర్రాజా.
యాభై ఐదు. ఇది యాభై ఐదు వేలు అన్న. ఇదన్నా ఈ రెండోది యాభై ఐదు వేలు.
ఇది ఇది కూడా యాభై ఐదు. ఇది యాభై వేలకి ఇద్దాం.
యాభై వేలు.
ఇది నలభై ఐదుకి ఇద్దాం.
నలభై ఐదు.
ఇది కూడా నలభై ఐదుకి ఇద్దాం.
నలభై ఐదు.
ఇది కూడా నలభై ఐదు.
నలభై ఐదు.
ఇది కూడా నలభై ఐదు. ఈ బన్నీ జాతి రెండు కలిపి ముప్పై ఐదుకి ఇచ్చేస్తాం. రెండు కలిపి ముప్పై ఐదు.
రెండు కలిపి ముప్పై ఐదు. ఈ చెప్పిన రేట్లలో ఏమైనా తగ్గిస్తారా?
కొంచెం అక్కడ ఇట్లు చేసుకోవచ్చు.
ఈ చెప్పిన రేట్లో ఒక కొద్దిగా రీజనబుల్ ఉంటుందని చెప్తున్నా, అంటే కొద్దిగా తక్కువ చేసే అవకాశం ఉంది. మీకు కావాలంటే నెక్స్ట్ వారం కూడా ఉంటాయి ఇక్కడ, తీసుకోవచ్చు. మార్కెట్లో అయితే దూడలకైతే చాలా రేట్లు ఉన్నాయి, చూసి తీసుకోండి.